బోధన విభాగం Teaching posts E M R S recruitment twenty twenty five. Principal, school పరిపాలనలో అనుభవం కలిగిన అభ్యర్థులకు. పీజీటీ, పోస్ట్ గ్రాడ్యుయేట్ టీచర్, తొమ్మిదవ తరగతి నుంచి పన్నెండవ తరగతి వరకు. టీజీటీ, ట్రైన్డ్ గ్రాడ్యుయేట్ టీచర్, ఆరవ తరగతి నుంచి పదవ తరగతి వరకు. Art teacher, music teacher, physical education teacher, librarian. బోధనేతర విభాగం Non teaching posts: accountant, junior secretariat assistant, lab attendant, female staff nurse, hostel warden, male or female. ముఖ్య తేదీలు: అప్లికేషన్ ప్రారంభం పంతొమ్మిది సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు. దరఖాస్తుకు చివరి తేదీ ఇరవై మూడు అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు. మోడ్ ఆన్లైన్. అర్హతలు పోస్ట్ వైజ్ ఎలిజిబిలిటీ. పోస్టు అర్హత: Principal, post graduation plus B Ed plus పది ఏళ్ల టీచింగ్ అనుభవం. పీజీటీ, సంబంధిత సబ్జెక్టులో పీజీ ప్లస్ బీఎడ్. టీజీటీ, సంబంధిత సబ్జెక్టులో graduation plus B Ed. Accountant, commerce degree. Junior secretariat assistant, intermediate, twelfth class. Lab attendant, tenth లేదా twelfth science plus lab technician diploma. Staff nurse, B Sc nursing. Hostel warden, ఏదైనా డిగ్రీ.
వివిధ పోస్టులకి వేర్వేరు అర్హతలు ఉన్నాయి. అప్లై చేసే ముందు అధికారిక నోటిఫికేషన్ పరిశీలించాలి. వయస్సు పరిమితి, ఏజ్ లిమిట్. పోస్టు గరిష్ట వయస్సు: ప్రిన్సిపల్ యాభై సంవత్సరాలు, పీజీటీ నలభై సంవత్సరాలు, టీజీటీ ముప్పై ఐదు సంవత్సరాలు, Accountant, lab attendant, junior secretariat assistant ముప్పై సంవత్సరాలు, హాస్టల్ వార్డెన్, స్టాఫ్ నర్స్ ముప్పై ఐదు సంవత్సరాలు. వయోపరిమితిలో రిలాక్సేషన్ కూడా ఉంది. ఎస్సీ, ఎస్టీ ఐదు సంవత్సరాలు, ఓబీసీ మూడు సంవత్సరాలు, పీడబ్ల్యూడి అభ్యర్థులకు అదనంగా రాయితీలు వర్తిస్తాయి. అర్హులైన అభ్యర్థులకు వేతన వివరాలు. పోస్టు నెలవారీ వేతనం: ప్రిన్సిపల్ డెబ్బై ఎనిమిది వేల ఎనిమిది వందలు నుండి రెండు లక్షల తొమ్మిది వేల రెండు వందలు. పీజీటీ నలభై ఏడు వేల ఆరు వందలు నుండి ఒక లక్ష యాభై ఒక్క వేల నూట వందలు. టీజీటీ నలభై నాలుగు వేల తొమ్మిది వందలు నుండి ఒక లక్ష నలభై రెండు వేల నాలుగు వందలు. అకౌంటెంట్ ముప్పై ఐదు వేల నాలుగు వందలు నుండి ఒక లక్ష పన్నెండు వేల నాలుగు వందలు. జూనియర్ సెక్రటేరియట్ అసిస్టెంట్ పంతొమ్మిది వేల తొమ్మిది వందలు నుండి అరవై మూడు వేల రెండు వందలు. ల్యాబ్ అటెండెంట్ పద్దెనిమిది వేలు నుండి యాభై ఆరు వేల తొమ్మిది వందలు.
హాస్టల్ వార్డెన్ ముప్పై రెండు వేల తొమ్మిది వందలు నుండి తొంభై రెండు వేల మూడు వందలు. స్టాఫ్ నర్స్ ముప్పై రెండు వేల తొమ్మిది వందలు నుండి తొంభై రెండు వేల మూడు వందలు. వివిధ పోస్టులకి వేర్వేరు అర్హతలు ఉన్నాయి. అప్లై చేసే ముందు అధికారిక నోటిఫికేషన్ పరిశీలించాలి. వయస్సు పరిమితి, ఏజ్ లిమిట్. పోస్టు గరిష్ట వయస్సు: ప్రిన్సిపల్ యాభై సంవత్సరాలు, పీజీటీ నలభై సంవత్సరాలు, టీజీటీ ముప్పై ఐదు సంవత్సరాలు, Accountant, lab attendant, junior secretariat assistant ముప్పై సంవత్సరాలు, హాస్టల్ వార్డెన్, స్టాఫ్ నర్స్ ముప్పై ఐదు సంవత్సరాలు. వయోపరిమితిలో రిలాక్సేషన్ కూడా ఉంది. ఎస్సీ, ఎస్టీ ఐదు సంవత్సరాలు, ఓబీసీ మూడు సంవత్సరాలు, పీడబ్ల్యూడి అభ్యర్థులకు అదనంగా రాయితీలు వర్తిస్తాయి. అర్హులైన అభ్యర్థులకు వేతన వివరాలు. పోస్టు నెలవారీ వేతనం: ప్రిన్సిపల్ డెబ్బై ఎనిమిది వేల ఎనిమిది వందలు నుండి రెండు లక్షల తొమ్మిది వేల రెండు వందలు, పీజీటీ నలభై ఏడు వేల ఆరు వందలు నుండి ఒక లక్ష యాభై ఒక్క వేల నూట వందలు, టీజీటీ నలభై నాలుగు వేల తొమ్మిది వందలు నుండి ఒక లక్ష నలభై రెండు వేల నాలుగు వందలు, అకౌంటెంట్ ముప్పై ఐదు వేల నాలుగు వందలు నుండి ఒక లక్ష పన్నెండు వేల నాలుగు వందలు, జూనియర్ సెక్రటేరియట్ అసిస్టెంట్ పంతొమ్మిది వేల తొమ్మిది వందలు నుండి అరవై మూడు వేల రెండు వందలు, ల్యాబ్ అటెండెంట్ పద్దెనిమిది వేలు నుండి యాభై ఆరు వేల తొమ్మిది వందలు, హాస్టల్ వార్డెన్ ముప్పై రెండు వేల తొమ్మిది వందలు నుండి తొంభై రెండు వేల మూడు వందలు, స్టాఫ్ నర్స్ ముప్పై రెండు వేల తొమ్మిది వందలు నుండి తొంభై రెండు వేల మూడు వందలు.
ఈ వేతనాలతో పాటు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి వర్తించే D A, H R A, medical allowance, pension benefits వంటి అన్ని ప్రయోజనాలు ఉంటాయి. దరఖాస్తు ఫీజు, అప్లికేషన్ ఫీ. అభ్యర్థి వర్గం: ప్రిన్సిపల్, పీజీటీ లేదా టీజీటీ, ఇతర పోస్టులు. జనరల్ లేదా ఓబీసీ లేదా ఈడబ్ల్యూఎస్ విద్యార్థులకు ఐదు వేల రూపాయలు. ప్రిన్సిపల్ లేదా పీజీటీ లేదా టీజీటీ లేదా ఇతర పోస్టులకు రెండు వేల రూపాయలు. ఎస్సీ, ఎస్టీ లేదా పీడబ్ల్యూడి లేదా మహిళలకు ఐదు వందల రూపాయలు. అన్ని పోస్టులకు. Payment mode: online, U P I, debit లేదా క్రెడిట్ కార్డ్ లేదా నెట్ బ్యాంకింగ్. ఎంపిక ప్రక్రియ, సెలక్షన్ ప్రాసెస్. లిఖిత పరీక్ష, సిబిటి, అన్ని పోస్టులకు తప్పనిసరి. ఇంటర్వ్యూ లేదా స్కిల్ టెస్ట్ ప్రిన్సిపల్, పీజీటీ లాంటి పోస్టులకు మాత్రమే. డాక్యుమెంట్ వెరిఫికేషన్. మెరిట్ లిస్ట్ ఆధారంగా final selection. Syllabus and exam pattern. Syllabus post బట్టి మారుతుంది. ఉదాహరణకు టీజీటీ లేదా పీజీటీ. సబ్జెక్ట్ బేస్డ్ ప్రశ్నలు, general awareness, pedagogy and teaching aptitude, quantitative aptitude, English మరియు Hindi language. Accountant: accounting principles.
General finance awareness, basic computer knowledge. Junior secretariat assistant, typing skill, general English, G K మరియు న్యూమరికల్ యాప్టిట్యూడ్. దరఖాస్తు విధానం, how to apply. అధికారిక website H T T P S colon slash slash N E S T S dot triple dot gov dot ఇన్లోకి వెళ్ళండి. మీకు సంబంధిత పోస్టు ఎంపిక చేయండి. రిజిస్ట్రేషన్ పూర్తి చేసి లాగిన్ అవ్వండి. అన్ని వివరాలు పూరించండి. స్కాన్ చేసిన డాక్యుమెంట్లు అప్లోడ్ చేయండి. అప్లికేషన్ ఫీజు చెల్లించండి. అప్లికేషన్ సబ్మిట్ చేసి పీడీఎఫ్ తీసుకొని ప్రింట్ తీసుకోండి.
ముఖ్య గమనికలు: ఒక అభ్యర్థి ఒకటి లేదా అంతకంటే ఎక్కువ పోస్టులకు అప్లై చేయవచ్చు. అప్లికేషన్లో ఏ చిన్న తప్పు చేసినా తిరస్కరించే అవకాశం ఉంటుంది. అప్లికేషన్ సమర్పించిన తర్వాత మార్పులకు అవకాశం ఉండదు. అధికారిక సమాచారం కోసం ఎల్లప్పుడూ ఈఎంఆర్ఎస్ వెబ్సైట్ చూడాలి. E M R S recruitment twenty twenty five. ఈ ఉద్యోగానికి ఎందుకు అప్లై చేయాలి? వీటీవాటు చేతల్లో విద్యాబోధన ధరిస్తున్న టీచర్ల పోస్టులు. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగం, పర్మనెంట్ పోస్ట్, పెన్షన్తో సహా. ప్రతి సంవత్సరం వేతన సవరణ, ఆరోగ్య భద్రత, విద్యా సంబంధమైన వాతావరణం. E M R S recruitment twenty twenty five. ప్రతిష్టాత్మక స్కూళ్లలో పనిచేసే అవకాశం. ఫైనల్ మాట: ఈ నియామకం అనేది ఏ గుడ్డిగా చూసిన అవకాశం కాదు. ఏడు వేల రెండు వందల అరవై ఏడు పోస్టులు అంటే అన్ని రాష్ట్రాల అభ్యర్థులకు ఇదొక గోల్డెన్ ఛాన్స్. మీరు టీచింగ్ లేదా అడ్మినిస్ట్రేషన్, అకౌంట్స్, హాస్టల్ మేనేజ్మెంట్ ఏ ఫీల్డ్లోనైనా ఉన్నా ఇందులో మీ స్థానం ఉంటుంది. సరైన ప్రిపరేషన్తో ఈ పోటీని మీకు అనుకూలంగా మార్చుకోవచ్చు. మీరు అప్లై చేయాలంటే వెంటనే ఈ లింక్ ఓపెన్ చేయండి. కామెంట్ సెక్షన్లో మెసేజ్ చేయండి, నేను లింక్ పెడతాను. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.